ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం anakapalli నుండి thuni పార్ట్ నెంబర్ 5లో ఉన్నామండి. సో కొత్తగా వస్తున్న వ్యూవర్స్కి మరొకసారి నేను వివరిస్తున్నాను. సో ఇది అఖండ భారతదేశపు యాత్ర అండి. అంటే మన రోడ్డు ద్వారా అనేక ప్రదేశాలను చూపెడుతూ, నా కారు ద్వారా నా కళ్ళు ద్వారా మీకు చూపెడుతూ అక్కడ పరిసర ప్రభావాలు ఏ విధంగా ఉన్నాయి, జీవన విధానం ఎలాగున్నది అనేది తెలియపరచడం నా ఉద్దేశం అండి. కాబట్టి ఈ వీడియో మరి క్షణక్షణము మారిపోతుంటే కొత్త ఏరియాని చూపెడుతుంటుందండి. కాబట్టి మీరు మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి రోజుకి ఒక 10 నిమిషాలు నా వీడియోని చూసి మీకు ఫ్యామిలీతో సహా ఆనందించండి. హ్యాపీగా కొత్త కొత్త ప్రదేశాలు నేను చూపెడుతూ ఉంటాను. అన్ని ప్రదేశాలు అండి. అంటే భూభాగం, మన ఇండియన్ భూభాగం మీద భారతదేశం మ్యాప్ ఎక్కడ ఉందో ఆ మ్యాప్ అంతా తిరుగుతానండి కారు ద్వారాను. సో ఫ్యూచర్ జనరేషన్కి మ్యాప్తో సంబంధం లేకుండా మరి మన వీడియోతోటే అన్నీ చెప్పి చదువులు చెప్పే రోజులు కూడా వస్తాయండి. సో మనం ఈ రోజున మరి thuni వెళ్తున్నాము అనకాపల్లి నుంచి. అది మ్యాప్లో ఉంటుంది కదా, మనం డైరెక్ట్ వీడియోలు చూపెడుతున్నాం. ఓకే వ్యూవర్స్, మీరు నాకు ఎంకరేజ్ చెయ్యాలి అనుకుంటే ఒక రిక్వెస్ట్ అండి, మీరందరూ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మరి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. కామెంట్ చేయటం మర్చిపోకండి. సో మీ సూచనలు సలహాలు నాకు ఖచ్చితంగా ఇవ్వండి, నేను పాటిస్తాను. ఇది గోడిచర్ల అనే ఒక ఏరియాకి వచ్చాము. సో ఈ గోడిచర్ల ఏరియాని కూడా మీరు, అంటే గోడిచర్ల ఏరియా అంటే ఇక్కడ లోపలికి వెళ్ళాలన్నమాట అది. సో అక్కడ ఒక యూట్యూబర్ ఉన్నారు, ఆయన కూడా బాగా డెవలప్ అవ్వరు. కాబట్టి ఇప్పుడు నన్ను కూడా మరి మీరు అందరూ కూడా ఆదరిస్తున్నారని మీకు ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఓకే అండి, ఇది మన హైవేలో ఉన్నటువంటి ప్లేస్లు అండి ఇవన్నీ కూడా చూస్తారు కదా. అప్పుడప్పుడు ఏం చేస్తుంటారంటే మరి రోడ్స్ని కూడా మరి డెవలప్ చేయడానికి ఇలాగా ఎప్పటికప్పుడు సర్వీస్ ఇలాగ ఉంటుందండి. బాగు చేస్తున్నారు. కొన్ని పాడైపోయిన ప్లేస్లని ఎప్పటికప్పుడు రిపేర్ చేస్తూ ఉంటారన్నమాట. ఓకే అండి, ఇది హైవే మీద ఉన్న జర్నీ అండి. ఈ రోజంతా కూడా మరి హైవే జర్నీలో చూపెడుతున్నాను. అదేవిధంగా మరి కొన్ని రోజులకి మరి విలేజ్ లోపలికి వెళ్ళి చూపెడతాను అన్నీనండి, ఏ పార్టీ విడిచిపెట్టను. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ముంబై, ఢిల్లీ, ఏంటి కలకత్తా, హైదరాబాదు, మరి ఎక్కడున్నా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అన్ని ఏరియాలు వెళ్తాం. కానీ అంచెంచెలుగా అన్నీ చూసుకుంటూ వెళ్తానండి. సో కాబట్టి మరి ఈ యొక్క ఛానల్ని మీరు అందరూ మరి సక్సెస్ అయ్యేటట్టు కోరుకోండి. మీరు కోరుకోవాలంటే మరి నా వీడియోల్ని ప్రతిరోజు మీరు చూడగలిగితే, అంటే పాత వీడియోలు ఉన్నాయండి. సో పాత వీడియోలు అంటే విశాఖపట్నం జిల్లా అంతా తీసాను, సిటీ తీసాను, ఇవన్నీ కూడా చూడండి. శ్రీకాకుళం తీసాము, అలాగే ఇంకా చాలా వీడియోలు ఉంటాయి. అంటే మీరు స్టార్ట్ చేసిన తర్వాత చూడవలసిన వీడియోలే చాలా ఉంటాయి, అవన్నీ చూడండి. చూస్తే ఏమవుతుందంటే ఓకే మన భారతదేశం ఎలాగుంది అండ్ ఎక్కడెక్కడో కాదండి, మరి భారతదేశాన్ని ఎలా తిరుగుతారు, ఎప్పుడు చూస్తారు? ఆ చూపుట్టి నేను కాబట్టి నా కళ్ళ ద్వారా నా కారు ద్వారా మన భారతదేశాన్ని మనం చుట్టూ వద్దామండి. సో మీరు ఎప్పుడు చూస్తారు మరి? మరి భారతదేశం లోపలికి ఎప్పుడైనా వెళ్ళారా? మొత్తం లోపలంతా తిరిగారా? లేదు, తిరగలేరు. ఎందుకంటే టైం సరిపోదు. మీరు ఏదో ఒక వృత్తిలో ఉంటారు, ఏదో ఒక జాబ్లో ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా నేను చెప్తాను కదా, మాకు నా కారు ద్వారా నా కళ్ళ ద్వారా ఖచ్చితంగా మరి భారతదేశాన్ని అంతా కూడా చూసేయండి. భారతదేశాన్ని అంతా కూడా చూడండి. భారతదేశంలో ఎంతవరకు వెళ్ళారు మీరు? సో కొంతమంది యూట్యూబర్స్ మాత్రమే ఇవి చేయగలుగుతున్నారండి, చూడగలుగుతున్నారు. సో నేను ఒక కొత్త ప్రయత్నం చేస్తున్నాను, భూభాగాన్ని చూపెట్టాలని చెప్పి. సో భూభాగంతో పాటు ఏముంటాయండి, భూభాగంలోనూ అనేక కొత్త కొత్త ఏరియాలను చూస్తూ మీరు ఫేమస్ అయిన ఏరియాలను కూడా చూపెడుతుంటాను. ఓకేనండి. సో కాబట్టి మీరందరూ కూడా ఎక్కడున్నప్పటికీ మీరు ఈ వీడియోలు చూస్తూ ఆనందించండి. కుటుంబంతో చూడవలసినటువంటి మన వీడియోలు అండి. ఎందుకంటే మన భారతదేశాన్ని మనం చూడకుండా మరి మరి ఎంతకాలం మరి ఇలాగే ఉంటాం? మన భారతదేశాన్ని మనం చూసుకోవాలి. మన దేశం, ఈ రోడ్లన్నీ మనయే. ఈ రోడ్లలో మీరు పన్ను కట్టారు, మీరు వెళ్ళటానికి దర్జాగా వెళ్ళొచ్చు. ఎక్కడ మొత్తం భారతదేశంలో ఉన్న రోడ్లన్నీ మనయేనండి. మీరు హ్యాపీ. ఇప్పటివరకు చాలామంది ఆ రోడ్డు నాది కాదు, ఈ రోడ్డు నాది కాదు, రోడ్లన్నీ మనయే. మనకు భూమి లేకపోయినా పర్లేదు. సో ఇవన్నీ కూడా అనేక పార్కులు ఉన్నాయి, అవన్నీ మనవే. రెస్ట్ తీసుకోవచ్చు, గర్వంగా ఉండొచ్చండి. మన పౌరులం, భారతదేశ పౌరులం, పౌరసత్వం ఉన్నది కాబట్టి పౌరుషంగా ఉండొచ్చు మనం. మన భారతదేశ అభివృద్ధికి కృషి చేయాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదు. కాబట్టి చెత్త వేస్తుంటే మరి వాళ్ళకి చెప్పాలండి ఇలాగ. ఎందుకంటే కొంతమంది తినేసేస్తుంటే పాపం పారిశుద్ధ్య కార్మికులు శుద్ధి చేస్తున్నారు, మరి వాళ్ళు మనలాంటి వాళ్ళు కదా. కాబట్టి మన చెత్తని మనము జాగ్రత్తగా డస్ట్బిన్లో వేసుకుంటే మన రోడ్లు బాగుంటాయి, మన దేశ అభివృద్ధి కూడా బాగుంటుందని నా కోరిక అండి. సో కాబట్టి మీరు ఎక్కడున్నప్పటికీ మరి డస్ట్బిన్లో మాత్రమే మీరు అది చెత్తని పడేయండి. అదేవిధంగా మంచి హెల్తీగా మీరు ఉండాలని నా కోరిక. మంచి ఆరోగ్యకరంగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన మరి మరి భారతదేశపు మరి యాత్ర, ఇది అఖండ భారతదేశ యాత్ర. సో మీరందరూ నా కారులు ఎక్కి నా కళ్ళతో మిమ్మల్ని చూపెడుతున్నాను, నా కారులు ఎక్కి ఉన్నారని నేను ఫీల్ అవుతున్నాను. మీరు కూడా అలా ఫీల్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ జర్నీ మీకు ఏ విధంగా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. సో ముఖ్యంగా కొత్త వారు అయితే మటుకు ఖచ్చితంగా చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరి ముందుకి మరి మన ఛానల్ని తీసుకెళ్ళండి. హైవే మీద ఉన్నామండి. హైవే మీద మాకు అద్భుతమైనటువంటి జర్నీ చేస్తున్నాం. సో చూస్తున్నారు కదా, ఇది ఒక లాంగ్ వెహికల్స్ కూడా వెళ్తాయి. లాంగ్ వెహికల్ కీప్ డిస్టెన్స్ అన్నారు, అంటే ఆల్రెడీ అన్నీ ఫాలో అవ్వాలండి. మనం కొంచెం దూరంగానే ఉండాలి, దగ్గర ఉంటే వాళ్ళకి తెలియదు. చాలా లాంగ్గా పొడవు ఉందండి ఇది. ఒకసారి చూపెడుతుంది నాకండి. సో చూడండి వెహికల్ ఎంత పొడవు ఉందను కదా. సో ఇదేంటంటే కార్లు, వెహికల్స్ అన్నీ కూడా దీంట్లో జర్నీ ఉంటాయండి. సో మనము thuni ఏరియాకి మరి అతి సమీపంలో ఉన్నామండి. కాబట్టి thuni అనేది మనం చూడగలుగుతున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, thuni highway మీద మనం జర్నీ చేస్తున్నాం. ఓకే అండి. సో మరి ఇక్కడ తోటి మరి thuniలో మరి పూర్తి భాగాన్ని మనం క్లోజ్ చేస్తున్నామండి. సో thuniలో మరి ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా thuni ప్రాంతం అండి. ఇక్కడ ఉన్నదంతా కూడా thuni ప్రాంతంలో ఉన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మరి ఈ విధంగా ఈ యొక్క thuni ప్రాంతాన్ని మనం చూసాము. సో మరి ఈరోజు ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాము. మరిన్ని వీడియోల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సో లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ యొక్క మరి పార్ట్ నెంబర్ 5లో ఉన్నామండి. సో ఏంటంటే thuni Payakaraopeta రెండు కలిసి ఉంటాయి కాబట్టి నేను thuni దగ్గరికి వచ్చేసామన్నాము. ఇప్పుడు పాయకరావుపేటలో ఎంటర్ అవ్వి మరి తర్వాత thuniలోకి వెళ్తామాట అండి. రెండు కూడా కలిసే ఉంటాయండి బార్డర్ ఇది. సో ఇప్పుడు మనము పార్ట్ నెంబర్ 5లో మనం ఉన్నామండి. కొత్తగా వచ్చిన వ్యూవర్స్ కోసం మరి నేను మరొకసారి చెప్తున్నానండి, ఇది అఖండ భారతదేశపు యాత్ర అండి. అంటే మన రోడ్లన్నీ కూడా భారతదేశంలో ఉన్న రోడ్లన్నీ కూడా చూపెడుతూ రోడ్ల ద్వారా ప్రసిద్ధ ప్రాంతాల జీవన విధానము ఇవన్నీ మీకు చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి క్షణ క్షణము కొత్త ప్లేసులు చూస్తారండి. అందుకనే మరి వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఆపకుండానే మీరు చూడండి. 10 నిమిషాలు ఉంటుంది వీడియో. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనము thuni ఇప్పుడు హైవే మీద వచ్చాం కదా, thuni లోపలికి వెళ్ళి లోపల నుంచి మళ్ళీ హైవే thuni హైవే లోపల తీసుకెళ్తానండి. ఒకసారి చూడండి, thuni లోపలికి వెళ్తున్నాం మనము. thuni లోపల ఉన్నటువంటి విధానం ఎలా ఉంటుంది, హైవే నుంచి thuni లోపలికి వెళ్తామండి ఊళ్ళోకి. సో చూడండి ఫ్రెండ్స్, ఒక అద్భుతమైనటువంటి జర్నీ చేస్తున్నాం మనం. thuniలోకి ఎంటర్ అవుతున్నాం అన్నమాట అండి. హైవే మీద నుంచి thuniలోకి ఎంటర్ అవుతున్నాం. అంటే ఇది పాయకరావుపేటలో నుంచి జస్ట్ దాటితే thuni అని వస్తుంది అన్నమాట. ఇప్పుడు పాయకరావుపేటలో ఉన్నమాట మనం. అంటే thuni వరకు చెప్పాను కదా, అనకాపల్లి నుంచి thuni అని చెప్పి. ఇప్పుడు పాయకరావుపేట ఏరియాలో మనం ఎంటర్ అయిపోయాము. సో thuniలోనే మనం జస్ట్ కొంత దాటితే thuniలో ఉంటామండి. సో ఎలాగున్నది ఫ్రెండ్స్ ఈ ఏరియా, మీరు కామెంట్ చేయండి. మీరు ఖచ్చితంగా మరి రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి. సో ఒక అద్భుతమైనటువంటి ఒక మహా మరి అఖండ భారతదేశ యాత్రలో మీరు కూడా ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి మరి టౌన్ అండి, ఇది పాయకరావుపేట టౌన్. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా మరి సెంటర్స్ అని అంటే షాప్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ ఈ చుట్టు ప్రాంతాల్లోనూ. సో ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ జర్నీలో అనేక ప్రాంతాలను చూసుకుంటూ అనేక మరి జీవన ప్రమాణాలని చూస్తాం జనాలు అక్కడ. సో చూడండి ఏ విధంగా ఉందో మరి నాకు తెలియపరచండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనము thuni వరకు వెళ్తాం అండి, Anakapalli to Tuni. So part number 5లో ఉన్నామండి. ఓకే, సో కాబట్టి మీరు చూస్తున్నదంతా కూడా మరి పాయకరావుపేట అంటే మనము హైవే నుంచి లోపలికి వచ్చామండి. లోపల ఏ విధంగా ఉందో చూపెడదామని వచ్చాము. సో ఈ హైవే మరలా ఎక్కుతాము, అది ఏంటంటే thuni క్లోజ్ అయిపోద్ది అన్నమాట. సో ఇది పాయకరావుపేటలో ఉన్నాము, అంటే జస్ట్ పాయకరావుపేట thuni కలిసే ఉంటాయండి. ఓకే అండి. సో చూడండి, ఇది ఒక అద్భుతమైనటువంటి మరి యాత్ర. సో ఈ యొక్క పాయకరావుపేట ఏరియాలో మనం ఉన్నామండి ఇప్పుడు. అంటే ఇది విశాఖపట్నం డిస్టిక్ పాయకరావుపేట అంటే. ఓకే, సో ఈ విధంగా మరి ఈ జర్నీలో ఉన్న ఇక్కడ మరి షాప్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయను. మీరు ఎప్పుడూ చూడలేదు కదా, కొత్త కొత్త షాప్స్, కొత్త కొత్త విధానము. అంటే ఇక్కడ ఒకటండి, అన్ని విషయాలు మీరు గమనించండి, ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క పాయకరావుపేట thuni ఎలా ఉంటుంది అనేది గమనించాలన్నమాట. అంటే ఈ ఏరియాలు మీరు ఎప్పుడు చూడలేని వాళ్ళు చూడండి, ఇక్కడ ఏ విధంగా మరి జీవిస్తున్నారు అనేది చూసుకోండి, జీవన ప్రమాణాలు. ఓకే, చూస్తున్నారు కదా, ఇది పాయకరావుపేటలో ఉన్నటువంటి ఏరియా మాట అనేది, అంటే thuniకి ఆనుకున్నటువంటి పాయకరావుపేట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైనటువంటి జర్నీ చూస్తున్నారు కదా. మరి ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఉన్నారో చూడండి, వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ అంటే అలంకరణ ఎలాగుంటుంది అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా మరి డ్రెస్లో అలంకరణ అనేది ఉంటుందండి. సో వాళ్ళ జీవన విధానం ఒక రేంజ్లో ఉంటుంది. చూడండి ఇక్కడ ఎలాగ ఉన్నదో కూడా మీరు చూడండి, కామెంట్ చేయండి. సో ఇది పాయకరావుపేట thuni కలిసినటువంటి ఏరియా మాట అండి. సో ఈ విధంగా మరి ఇక్కడ కొంత స్లోగా వెళ్ళవలసి వస్తుందండి, ఎందుకంటే ఇంకొద్ది క్రిటికల్గా అంటే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కదా, ట్రాఫిక్ ఉన్నప్పుడు మనం నెమ్మదిగా వెళ్ళాలి. సో కాబట్టి ఈ యొక్క ఇరు చుట్టు ప్రాంతాలు ఉన్నటువంటి షాపులు చూడండి, చూసి మరి ఇక్కడ అన్ని అందుబాటులో దొరుకుతున్నాయి. thuni అంటే మరి thuni ఈ యొక్క పాయకరావుపేట అంటే రెండు కలిసే ఉంటాయి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదండి, అన్ని ఏరియాల నుంచి ఇక్కడ అంటే సరౌండింగ్ ఏరియా వాళ్ళు ఇక్కడికి వస్తారు. సో ఇది యొక్క పాయకరావుపేట thuni పాయకరావుపేట కలిసి ఉన్నటువంటి ఏరియా అండి. సో చూస్తున్నారు కదా ఎంత స్లోగా వెళ్ళవలసి వస్తుందంటే ఫ్రంట్ వాళ్ళు వెళ్ళకపోతే మనం స్లో అవ్వాలి.
సో ఫ్రంట్ ఉన్నటువంటి ఆ వెహికల్ కావాలని వెళ్తలేదు, ఆ స్లోగా వెళ్తాం మరిని. సో కాబట్టి ఇది జర్నీ మరి లెంత్ అయిపోతుంది ఈ కారు. సో ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మన పాయకరావుపేటలో ఉన్నాం మనం. ఇప్పుడు పాయకరావుపేటలో నుంచి మనము తునిలోకి ఎంటర్ అవుతామండి. జస్ట్ తునిలోకి ఎంటర్ అయిపోతాం అన్నమాట పాయకరావుపేట నుంచి. ఓకే, ఇదంతా కూడా పాయకరావుపేట అండి. అలాగే బ్రిడ్జ్ దాటుతాము. అది బ్రిడ్జ్ దాటినంటే thuni వస్తుంది అన్నమాట. బ్రిడ్జ్ దాటిన వెంటనే thuni అనే ప్లేస్లోకి మనం వెళ్తాం అన్నమాట అండి. ఓకే, సో కాబట్టి ఇది ఏదైతే బ్రిడ్జ్ ఉన్నదో ఈ బ్రిడ్జ్ దాటితే thuni అనేది వస్తుంది అన్నమాట అండి. ఇంకోండి ఈ బ్రిడ్జ్ ఇక్కడ వరకు పాయకరావుపేట. సో ఇది డివైడింగ్ అవుతుంది, డిస్టిక్ డివైడింగ్ చేస్తుంటుంది ఇది. సో మరి ఓల్డ్ విధానంలో పాయకరావుపేట వరకునేమో విశాఖపట్నం డిస్టిక్, ఇప్పుడు నెక్స్ట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ వస్తుంది అన్నమాట. ఏది మామూలుగా ఓల్డ్ విధానంలో. మరి ఇప్పుడు ఇది డిస్టిక్ మారి ఏమన్నా పేరు పెట్టారో నాకు ఐడియా లేదు, ఈస్ట్ గోదావరి అనుకుంటున్నాను నేను. సో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకని కొన్ని డిస్టిక్లు మార్చారు కాబట్టి మరి అది అన్నీ కూడా పూర్తిగా అవగాహన ఉండదు అందరికీ. సో మరి పాత విధానంలో దీన్ని ఈస్ట్ గోదావరి డిస్టిక్ అనేది ఎంటర్, ఇప్పుడు తునిలోకి ఎంటర్ అయిపోయామండి. thuni అంటే ఇదేనండి. సో మనకి ఏదైతే డెస్టినేషన్ ఉందో అది వచ్చేసాము thuni వరకు అని చెప్పాము అనకాపల్లి నుంచి. సో anakapalli నుంచి thuni అనేది వచ్చేసాం మనం. సో thuni విధంగా ఉంటుందండి, చూస్తున్నారు కదా. తునిలో ఉన్నటువంటి ఈ యొక్క మరి టౌన్ ఏరియా మాట అండి ఇది. సో లెఫ్ట్ సైడ్ కూడా చాలా వరకు టౌన్ ఉన్నది, అదేవిధంగా రైట్ సైడ్ ఏమో రైల్వే స్టేషన్ ఉన్నది. సో ఇలాగ డైరెక్ట్గా వెళ్ళిపోతే ఏంటంటే మళ్ళీ హైవే మీదకి వెళ్ళిపోతుందండి. ఈరోజు ఏంటంటే నేను హైవేలు టచ్ చేసుకుంటూ మరి వెళ్తున్నానండి. కాబట్టి ఈరోజు జస్ట్ లోపలికి వచ్చానమాట thuni చూపెట్టడానికి. అంటే హైవే మీద thuni నుంచి మరి లోపల లోకల్ ఉండే thuni మాట అండి ఇది. సో ఎలాగుంది ఫ్రెండ్స్ thuni ఈ విధంగా ఉంటుందండి. తునిని కూడా ఈరోజు చూపెట్టాము. సో ఓకేనండి. ఇక్కడ మరి ఈ యొక్క అంటే జీవన విధానం ఎలా ఉందో మీరు గమనించండి. సో కొన్ని కొన్ని ఏరియాలు బాగా డెవలప్ అయిపోయినాయి, కొన్ని కొన్ని ఏరియాలు డెవలప్ అవుతున్నాయి, కొన్ని కొన్ని ఏరియాలు డెవలప్కి మరి చేసుకోవటానికి ముస్తాబు అవుతున్నాయి. కానీ బాగోలేదు అనకండి, బాగుపడతాయి. ఎందుకంటే బాగోవటం కాదు, ఖచ్చితంగా బాగుపడతాయి. చిన్నప్పుడు ఈ thuni ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో కామెంట్ చేయండి. సో అంటే అభివృద్ధి చెందింది కదా, ఇంకా అభివృద్ధి చెందుతుంది. సో కాబట్టి మనము మన భారతదేశాన్ని, మన రాష్ట్రాలని మనము మంచిగా ప్రమోట్ చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి మనం ఇక్కడ thuni అనే ఏరియాలో తిరుగుతున్నామండి. thuni.
thuni లోపల తిరుగుతుందన్నమాట. thuni ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా ఎవరు thuni ఎంతమంది వచ్చారు అనేది కామెంట్ చేయండి. thuni ఎంతమంది రాలేదు అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇది thuni ఇదే చూడటం అనేది కూడా ఎంతమంది కొత్తగా చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీ కామెంట్సే నాకు బూస్టింగ్ ఇస్తాయి, మీ లైక్సే నాకు మరి మంచి అవకాశాన్ని క్రియేట్ చేస్తాయి. ముఖ్యంగా కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం తునిలోనే ఉన్నామండి, తునిలోనే మనం జర్నీ చేస్తున్నాం. సో మరి తునిలో ఏ విధంగా ఉంటుందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా thuni అనేది మనకి ఉండడం జరుగుతుంది. ఇక్కడ జస్ట్ ట్రాఫిక్ ఆగి జామ్ అయింది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎలాగున్నది ఈ యొక్క ప్రయాణం అనేది మాత్రం ఒకసారి మీరు కామెంట్ చేయండి. కామెంట్తో పాటు లైక్ ఖచ్చితంగా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, సో ఒక్క రూపాయి కూడా ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ వలన మీకు లాస్ ఉండదు, నాకు ఎంకరేజ్ చేసినట్టు మాత్రం ఉంటుంది. కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అయితే కూడా సబ్స్క్రైబ్ చేయించండి. లైక్ చేయటం మర్చిపోకండి. కామెంట్, ఏదో ఒక కామెంట్, మీ మనసులో ఉన్న కామెంట్ని మాత్రం తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదంతా కూడా thuni అండి. thuni ఏరియాలో మనం ఉన్నాం. సో ఈ thuni ఏరియా బాగా డెవలప్ అయింది, మంచి అద్భుతంగా మరి మరి అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ థియేటర్స్ ఉన్నాయి, ఒక ఎల్ఐసి ఆఫీసులు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి, దొరకని ఏం లేవు. సో కాబట్టి ఈ బస్సు మరి ముందు ముందు అలా ఆగుతుంది, వెళ్తుంది కాబట్టి మనము ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మరి ఈ thuni జర్నీని మీరు చూస్తున్నారు చూడండి. సో తునిలో మరి మనం తిరుగుతున్నామండి, 495లో తునిలో తిరుగుతున్నాము. సో thuni ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది తునిలోనే ఉన్నాము. సో thuni ఏ విధంగా ఉన్నదని కూడా మీరు తెలియపరచండి. మీ అభిప్రాయాలను మాత్రం ఖచ్చితంగా తెలియపరచండి కామెంట్ రూపంలోను. సో మా ఫ్యూచర్లో మరిన్ని వీడియోల కోసం మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ మాత్రం నొక్కండి. అక్కడ సింబల్ ఉంటుంది, నొక్కితేనే కానీ మరి మీకు నోటిఫికేషన్స్ రావు. ప్రతిరోజు ఇటువంటి వీడియోలు చూడాలంటే మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ బటన్ నొక్కాలి. ఓకే అండి. సో ప్రతిరోజు ఒక కొత్త వీడియో, కొత్త ప్రదేశాన్ని చూస్తూనే ఉంటారు మీరు. సో మనము కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మొత్తం మనం చూపెడతాము. ముంబై, మరి కలకత్తా, గోవా, హైదరాబాద్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఇటువంటి ప్రదేశాలన్నీ కూడా మొత్తం మన ఇండియన్ భూభాగాన్ని అంతా కూడా చూపెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి thuni అనే ఏరియా ఎలాగున్నది అని కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి. చేస్తున్నారు కదా, ఇదంతా కూడా తునిలోకి వస్తుంది. ఈ విధంగా thuni నుంచి మనం చూస్తున్నారు కదా ఒక అద్భుతమైనటువంటి జర్నీని. సో ఇది thuni నుంచి హైవేకి పైకి ఎక్కేయచ్చండి మనకు, అలాగే రాజమండ్రి వెళ్ళే హైవేకి పైకి ఎక్కొచ్చమాట. ఇదంతా thuni తిరుగుతున్నంతా కూడా తునిలో ఉన్నాం. thuni ఒక అద్భుతమైన జర్నీ చూస్తున్నారు కదా. ఓకే, సో మరి ఈ యొక్క thuni జర్నీ మీకు ఏ విధంగా అనిపించింది? మరి ఇది ఒక మనకి ఒక విజ్ఞానాన్ని ఇస్తుందా అనేది కూడా మీరు గమనించండి. మన భారతదేశంలో ఉన్నటువంటి భూభాగాలన్నీ అనేక ప్రదేశాలని మరి ప్రతిదీ నేను నా ఛానల్ ద్వారా చూపెట్టాలి, నా కారు ద్వారా చూపెట్టాలి, నా కళ్ళ ద్వారా చూపెట్టాలని మరి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనము మరి ఆ యొక్క టౌన్లో నుంచి బయటకు వచ్చేసామండి. thuniలో ఉన్నటువంటి టౌన్లో నుంచి బయటకు వచ్చేసాం. సో బయటకు వస్తే మరి ఈ విధంగా మరి ఉంటుంది. అభివృద్ధి చెందుతున్న thuni అండి, ఆల్రెడీ అభివృద్ధి చెందింది, ఇంకా అభివృద్ధి చెందుతుందండి. కాబట్టి thuni ఏరియాని మనం ఈరోజు చూపెడుతున్నాము. ఓకేనండి. సో ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఈ ఏరియాల గురించి మీరు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇక్కడ పెట్రోల్ బంక్స్ కూడా ఉన్నాయి. ఓకే, సో మరి రోడ్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇక్కడ రోడ్స్ కూడాను చూస్తున్నారు కదా. ఈ రోడ్లని మీరు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతిరోజు ఒక గొప్ప యాత్రని మనం చేస్తూ ఉంటాము. మీరు చూస్తూ ఉండండి, చూస్తూ మీరు ఎంకరేజ్ చేయండి నాకు. సో మీకు ప్రతిరోజు ఒక కొత్త వీడియో అయితే ఖచ్చితంగా మీకు రావటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈరోజు వీడియో మరి పార్ట్ 5 మరి ముగుస్తుంది. Indiantelugucartraveller me GV Rao signing up. Thank you.